Hello all, welcome to RM News. ఈరోజు మనం భారతదేశ మధ్యయుగ చరిత్రకు సంబంధించిన అంశాల్లో ప్రాంతీయ రాజ్యాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వెలువడ్డాయి, దాని అంశాలని చూద్దాం. అయితే క్రీస్తు శకం 14 నుంచి 16వ శతాబ్దంలో వెలువడిన ప్రాంతీయ రాజ్యాల గురించి ఈరోజు చూద్దాం. విజయనగర సామ్రాజ్యం రాజకీయ చరిత్ర అనేది 1336 నుంచి 1680 వరకు 344 సంవత్సరాలు అనేది వీళ్ళు విజయనగర సామ్రాజ్యం గురించి పాలించడం జరిగింది. అయితే దక్షిణ భారతదేశాన్ని మూడవ శతాబ్దాలు పైగా విజయ సామ్రాజ్యం పాలించిందని మనం చెప్పవచ్చు. 1336లో సంగమ కుమారులైన హరి హర రాయ మరియు బుక్కరాయ అనే సోదరులు ఈ రాజ్యాన్ని స్థాపించారు. అయితే ఈ వంశంలో నాలుగు వంశాలు పాలించారు. సంగమ వంశం 1336 నుంచి 1485 అంటే 149 సంవత్సరాలు పాలించారు. తర్వాత సాళువ వంశము 1485 నుంచి 1505 వరకు అంటే 20 సంవత్సరాలు వీరు పాలించడం జరిగింది. తర్వాత తళువ వంశము 1505 నుంచి 1570 వరకు 65 సంవత్సరాలు వీళ్ళు పాలించడం జరిగింది. తర్వాత ఆరవీడు వంశము 1570 నుంచి 1680 వరకు 110 సంవత్సరాలు అనేది వీళ్ళు పాలించడం జరిగింది. మొత్తం దాదాపు 344 సంవత్సరాలు అంటే దాదాపు వీరు భారతదేశ అని మూడు దశాబ్దాలుగా పాలించడం జరిగింది. అయితే 1336లో తుగ్లిక్లకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి ఆనేగొంది రాజధానిగా స్వతంత్ర రాజ్యాన్ని కూడా వీరు స్థాపించారు అని చెప్పవచ్చు. తర్వాత శృంగేరి పీఠాధిపతి అయిన విద్యారణ్య స్వామి ఆశీస్సులతో తిరిగి హిందూ మతాన్ని కూడా వీరు స్వీకరించారు అనేది చెప్పవచ్చు. తుంగభద్ర నది ఒడ్డున విజయనగరాన్ని కొత్త నగరాన్ని నిర్మించి రాజధాని అనిగొన్ని అని నుంచి విజయనగరానికి మార్చారని కూడా మనం చెప్పవచ్చు. అయితే ఆ సంగమ వంశం 1336 నుంచి 1485 వరకు 149 సంవత్సరాలు వీళ్ళు పాలించడం జరిగింది. ఇందులో హరిహర రాయ 1336 నుంచి 1356 అంటే దాదాపు 20 సంవత్సరాలు ఈయన పాలించడం జరిగింది. విజయనగరాన్ని నిర్మించి రాజధాని ఆనగొంది నుంచి విజయనగరాన్ని మార్చడం జరిగింది. 1346లో హోయసోల రాజ్యాన్ని కూడా విజయనగరంలో విలీనం చేయడం జరిగింది హరిహర రాయ. తర్వాత బుక్కరాయ 1356 నుంచి 1377 వరకు అంటే ఇతను ఎండి షా బహమానితో ముద్గల్ యుద్ధం కూడా చేశాడని మనకు వివరాలు ఉన్నాయి. తర్వాత దేవరాయ 1 1406 నుంచి 1422 వరకు. ఇతను తుంగభద్ర నదిపై ఆనకట్టును నిర్మించి సాగునీరు కూడా అందించారు. తర్వాత ఇతను ఫిరోజ్ షా బహమానితో రెండు యుద్ధాలు కూడా చేయడం జరిగింది. తర్వాత మొదటి యుద్ధంలో బండి తన కూతుర్ని బహుమానికిచ్చి వివాహం చేశాడు. తర్వాత బంకర్పూర్ను వరకట్నంగా కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత రెండవ యుద్ధంలో ఫిరోజ్ షాని ఓడించి బంకర్పూర్ను స్వాధీనం చేసుకోవడం కూడా జరిగింది. తర్వాత 1000 మంది ముస్లిం సైనికులకు తన సైన్యంలో కూడా చేసుకోవడం జరిగింది దేవరాయ 1. తర్వాత దేవరాయ 2 1423 నుంచి 1446. ఈ వంశంలో గొప్పవాడు, గజ బేటకార అనే బిరుదు కూడా ఆయన పొందడం జరిగింది. విజయనగరంలోని పార్శ్వనాథ జైన దేవాలయాన్ని కూడా ఆయన కూడా నిర్మించడం జరిగింది. 1424లో కోస్తా ఆంధ్ర అనే సామ్రాజ్యంలో విలీనం కూడా చేయడం జరిగింది. ఇతను సంస్కృతంలో గొప్ప పండితుడు కూడా మహాన్ చెప్పడం జరిగింది. ఇతను శ్రీలంకపై నౌకగా దాడి కూడా చేయడం అనేది జరిగింది. తర్వాత ప్రౌఢ రాయలు ఈ వంశంలో చివరివాడు అనేది చెప్పవచ్చు మనం. తర్వాత రెండవ వంశం సాళువ వంశం 1485 నుంచి 1505 వరకు, అంటే దాదాపు 20 సంవత్సరాలు ఈ వంశం అనేది పాలించడం జరిగింది. ఇందులో మొదటి వారు సాళువ నరసింహ 1485 నుంచి 1491 వరకు. ఇతని చంద్రగిరిని సామంతుడుగా పాలిస్తూ విజయనగర సామ్రాజ్యపతిని అధిపతిగా అవ్వడం జరిగిన తర్వాత ఒరిస్సా పాలకుడైన పురుషోత్తంగ గజపతి చేతిలో కూడా ఇతను ఓడిపోవడం జరిగింది యుద్ధం చేసి. తర్వాత తెలుగు సాహిత్య ఆచరించడం కూడా జరిగింది. పిల్లలమర్రి పీనా వీరభద్రుడు రాసిన ఇతని జైమిని భారతము, శృంగార శకుంతలము అనే కావ్యాన్ని కూడా ఇతని కాలంలోనే రాయడం జరిగిన తర్వాత వాణి నా రాణి అని వ్యాఖ్యానించడం కూడా ఇతను జరిగిన పిల్లలమర్రి పీనా వీరభద్రుడు. తర్వాత తాళ్లపాక అన్నమాచార్యులు 1405 నుంచి 1505, 32,000 కీర్తనాలు రాశాడు ఇతను. ప్రస్తుతం అయితే 12,000 మాత్రమే లభ్యం ఉన్నట్టు మనకు ఉన్నాయి. కడప జిల్లాలోని తాళ్లపాక గ్రామస్తుడు శృంగార మజిని అనే కావ్యాన్ని కూడా రచించడం జరిగింది. తర్వాత ఇతని పదవీ కాలంలో పితామహుడిగా సంకీర్తనాచార్య, పంచమాగము, సౌర్యభామము, ద్రావిడంగాను సౌరభామంగాను అనే బిరుదులు కూడా ఉన్నాయని చెప్పవచ్చు. తర్వాత కవి ఇతని కాలంలో 9 మంది కవులు అనేది ఉండేవాళ్ళు. సో వీళ్ళ కవిల గురించి మనం ప్రస్తుతం అయితే చూస్తున్నాం. తర్వాత పొలుగంటి చిన్నమంత్రి సాళువ నరసింహ ఆస్థానంలో మంత్రిగా పనిచేశాడు. తర్వాత నరసింహ పురాణం, సౌరభామ చరిత్ర, బాలభారతుడు అనే కావ్యాలు కూడా ఇతను రచించడం జరిగిన తర్వాత తాళ్లపాక తిమ్మక్క ఈమె తాళ్లపాక అన్నమాచార్యులకి భార్య, తెలుగు తొలి కవిత్రిగా చెప్పవచ్చు. సుభద్ర కావ్యము అనే కావ్యాన్ని కూడా ఈమె రచించడం జరిగింది. తర్వాత మొల్ల కడప జిల్లా గోరవర గ్రామానికి చెందిన జంగమ వీరశైవ కులస్తురాలు. తెలుగులో రామాయణాన్ని రచించిన శ్రీరాముడికి అంకితం కూడా చేయడం జరిగింది. తర్వాత రెండో వాడు ఇమ్మడి నరసింహ, 1491 నుంచి 1505. ఈ వంశంలో చివరి వాడు చెప్పవచ్చు. ఇతని ప్రధానమంత్రిగా నరసింహారావు ఇతన్ని అంతం చేసి తళువ వంశం స్థాపించాడు. చెడు అలవాట్లకు బానిస కూడా ఇవ్వడం అనేది జరిగింది ఇతడు. తర్వాత అళు వంశము నాయక ఇతని సేనాధిపతిగా బంధించారు. తర్వాత వైష్ణవులను భద్రత కూడా కల్పించడం జరిగింది. తర్వాత మూడవ వంశము తుళువ వంశము, 1505 నుంచి 1770, అంటే దాదాపు 65 సంవత్సరాలు వీళ్ళు ఈ వంశం వాళ్ళు పాలించడం జరిగింది. ఇందులో మొదటి వారు వీర నరసింహ, 1505 నుంచి 1509లో. ఇతను ఈ వంశ స్థాపికుడుగా అంటారు. ఇతని మరణం తర్వాత ఇతని సోదరుడు అయిన శ్రీ కృష్ణదేవరాయల ప్రధానమంత్రిగా తిమ్మరుసు సహకారంతో రాజ్యాధికారాన్ని కూడా చేపట్టడం జరిగింది. తర్వాత శ్రీకృష్ణదేవరాయలు 1509 నుంచి 29 వరకు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించడం తర్వాత గొప్ప నాయకుడు కూడా చెప్తారు. ఇతనిపై అనేక సైనిక విజయాలు కూడా సాధించడం జరిగింది శ్రీకృష్ణదేవరాయలు. ఇతను బీజాపూర్లో రెండు యుద్ధాలు చేశారు. 1510లో కోవికొండ యుద్ధంలో బీజాపూర్ సుల్తాన్ ముసాఫ్ ఆదిల్ షాను అతను అంతం చేసి రాయచూర్ను కూడా ఆక్రమించడం జరిగింది శ్రీకృష్ణదేవరాయలు. తర్వాత గజపతి స్తపంగ హరణ అనే బిరుదు పొందాడు. శ్రీరంగపట్టణం రాజధానిగా మైసూర్ రాష్ట్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది శ్రీకృష్ణదేవరాయలు. ఇతను గొప్ప కవి మరియు పోషకుడు కూడా అంటారు. తర్వాత జాంబవతి రామాయణం కావ్యం రచించడం కూడా జరిగింది. దేశ భాషలందు తెలుగు లెస్స అనే తెలుగు భాషను కీర్తించాడు అని కూడా మనం చెప్పవచ్చు శ్రీకృష్ణదేవరాయల గురించి. తర్వాత అచ్యుతరాయ 1529 నుంచి 1543 వరకు శ్రీకృష్ణదేవరాయల యొక్క సోదరుడు కూడా ఇతని చెప్పొచ్చు. తను భార్య తిరుమలాంబ. సంస్కృతంలో వరదాంబిక పరిణయం అనే కావ్యాన్ని కూడా రచించడం జరిగింది. తర్వాత సదాశివరాయ 1543 నుంచి 1570, ఈ వంశంలో చివరి వాడు చెప్పొచ్చు. 1565లో నాలుగు బహుమాని రాజ్యాన్ని కూటమిగా ఏర్పడి విజయనగరాన్ని సామ్రాజ్యాన్ని యుద్ధం కూడా ప్రకటించడం జరిగింది. అది ఆదిల్ షా బిజాపూర్ సుల్తాన్, ఇబ్రాహిం కుతుబ్ షా గోల్కొండ సుల్తాన్, హుసేన్ నిజాం షా అహ్మద్ నగర్ సుల్తాన్, అలీ బరీష్ షా బీదర్ సుల్తాన్. ఈ యుద్ధంలో ఆనాటి బిరార్ సుల్తాన్ బర్హాన్ ఇమాద్ షా మాత్రమే పాల్గొనలేదని కూడా మనం చెప్పవచ్చు. తర్వాత అరవీడు వంశము 1570 నుంచి 1680 వరకు, అంటే దాదాపు 10 సంవత్సరాలు. ఈ వంశం 110 సంవత్సరాలు కూడా పాలించింది. పెనుకొండ అనంతపూర్ జిల్లా, చంద్రగిరి చిత్తూరు, వేలూరు తమిళనాడు రాజధానులుగా వీరి పరిపాలన అనేది కొనసాగింది. తిరుమల రాయ వీరిలో మొదటి వారు 1565 నుంచి 1572 ఇతను పెనుకొండ నుండి పరిపాలించాడు అని కూడా ఆధారాలు ఉన్నాయి. తర్వాత శ్రీ రంగారాయలు ఒకటి, ఇతను 1770 నుండి 1580 వరకు కూడా పాలించడం జరిగింది. తర్వాత వెంకటపతి రాయలు రెండు, 1586 నుంచి 1614 వరకు. అంటే పెనుగొండ నుంచి చంద్రగిరి రాజధాని మార్చడం జరిగింది. ఇతను తెనాలి రామకృష్ణుడు తన పాండురంగ మహాత్మ్యమును అతనికి అంకితం కూడా చేయడం జరిగింది. ఇతను గొప్పవాడు కూడా చెప్తారు. రెండవ ఆంధ్ర భోజ అని కూడా పిలువబడ్డాడు వెంకటపతి రాయలు. తర్వాత శ్రీరంగరాయలు రెండు, 1614 నుంచి 1617 వరకు. జగ్గరాయలు అనే ప్రముఖ నాయకుడు తన వ్యతిరేకంగా తిరుగుబాటు కూడా చేయడం జరిగింది. తర్వాత రామదేవరాయలు, ఇతను 1617 నుంచి 1632 వరకు కూడా పరిపాలించడం జరిగింది అరవీడు వంశంలో. తర్వాత వెంకటపతి రాయలు మూడు, 1632 నుంచి 1642 వరకు. ఇతని అనుమతితో దామేర్ల వెంకటాద్రి నాయుడు అనే అధికారి 1639లో మద్రాసును ఆంగ్లేయులు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత శ్రీరంగారాయలు మూడు, 1642 నుంచి 1678 ఈ వంశంలో చివరివాడుగా చెప్పవచ్చు. తర్వాత 1648 నుండి 1652 వరకు కొనసాగిన వివరించిన యుద్ధంలో గోల్కొండ సుల్తాన్ చేతిలో ఓడి రాజ్యాన్ని కూడా ఇతను కోల్పోవడం జరిగింది. తర్వాత 1678 వరకు శరణార్థిగా జీవించి కూడా ఇతను మరణించడం జరిగింది. అయితే విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన విదేశీ యాత్రికులు ఏం చెప్పారు అనేది కొన్ని వివరాలు ఉన్నాయి, అవి చూద్దాం. అబు అబ్దుల్లా, ఇతను మొరాకో దేశానికి చెందిన ఆయన. రాజు హరిహరరాయలు ఉన్నప్పుడు ఈయన సందర్శించడం జరిగింది విజయ సామ్రాజ్యాన్ని. అయితే ఇతను తొలి విదేశీ యాత్రికుడు కూడా అని చెప్పవచ్చు. తర్వాత ఇటలీ నికోలాడి కంటి, ఇతను ఇటలీ విదేశీయుడు. దేవరాయ వన్ ఉన్నప్పుడు ఇతను విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించడం జరిగింది. రాజధాని చుట్టూ కొలత 90 కిలోమీటర్లు, 90,000 మంది సైనికులు కూడా ఉన్నాయి. తర్వాత రాజుకు 1200 భార్యలు కూడా ఉన్నారు. దీపావళి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తారని నికోలోడి కంటి ఇటలీకి చెందిన విదేశీ యాత్రికుడు ఈయన ఇలాంటి వివరాలు కూడా చెప్పడం జరిగింది. తర్వాత అబ్దుల్ రజాక్, హరత్కి చెందిన పర్షియన్ దేవరాయలు ఉన్న కాలంలో 7 భాగాలు విభజించి 7 కోటాల ద్వారా రక్షించబడుతుంది. విజయనగరం వీధుల్లో వ్యాపారులు మాణిక్యాలు, వజ్రాలు కుప్పలు కుప్పలుగా చేసి అమ్ముకుంటున్నారు. తర్వాత మలబార్ తీరంలో బహుభార్యాతత్వం ఉంది. 3000 రేవు పట్టణాలు ఉన్నాయి. పాన్ సుపారి బజార్ అభివృద్ధి చెందిందని ఇతను పేర్కొనడం జరిగింది. తర్వాత నికితిన్, ఇతను రష్యా యాత్రికుడు, గుర్రాల వ్యాపారి అన్నమాట. అయితే వీరు విరూపాక్షరాయ 2 ఉన్న కాలంలో ఇతను సందర్శించడం జరిగింది. ఇతను ఏమన్నాడంటే ధనికులు పేదల మధ్య ఆర్థిక వ్యత్యాసాలు తెలియజేయడం కూడా ఇతను జరిగింది. తర్వాత బార్బోసా, పోర్చుగల్ దేశానికి చెందిన బార్బోసా శ్రీకృష్ణదేవరాయలు ఉన్న కాలంలో అయిన విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించడం జరిగింది. ఇతను ఏమన్నాడంటే బహుభార్యతత్వం, సతీ, దేవదాసి, వితాంతు వివాహంపై నిషేధం, అలాంటి సామాజిక దురాచారాలను చెప్పడం కూడా జరిగింది. తర్వాత నకలి వజ్రాలు ఉన్నాయని కూడా ఈయన వివరించడం జరిగింది. తర్వాత డొమింగ్ పెస్, పోర్చుగల్ చెందిన ఇతను శ్రీకృష్ణదేవరాయలు ఉన్నప్పుడు ఇతను విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు రూపాన్ని వర్ణించడం కూడా జరిగింది. రాజుకు 12 మంది భార్యలు కూడా ఉన్నాయని అతను చెప్పడం జరిగింది. తర్వాత ఫెర్నోవా న్యూనిస్, పోర్చుగల్కి చెందిన ఇతను అచ్యుతరాయ ఉన్న కాలంలో ఇతను సందర్శించడం జరిగింది విజయనగర సామ్రాజ్యాన్ని. ప్రజలు ఆహారం అలవాట్ల గురించి తెలియజేయాలి. లింగాయత్తులు మరియు తెలిక కులాలు మరియు వితాంతు కులాలు, వితంతువులకు సంబంధించిన సజీవ పూడ్చి సతిని నిర్వహిస్తున్నారు అని కూడా యుద్ధం సన్నివేశాలు మరి 6 లక్షల సైన్యం తెలియజేశారు. తర్వాత యుద్ధం సన్నివేశాలు కూడా తెలియజేశాడు. 6 లక్షల సైన్యం ఉంది అని కూడా ఇతను తెలియజేయడం జరిగింది. తర్వాత విజయనగర పరిపాలన, బార్డన్స్టీన్ అనే చరిత్రకారుడు ఖండిత రాజ్యం అని పేర్కొన్నారు. కేంద్రంలో చక్రవర్తి, రాష్ట్రంలో నాయకులు కూడా ఉన్నారని ఇతను పేర్కొనడం జరిగింది. తర్వాత కుమార మార్జియుట రాసిన శ్రీకృష్ణ విజయము అనే గ్రంథం ఆ పట్టాభిషేకం గురించి కూడా వర్ణించడం జరిగింది. తర్వాత కె నీలకంఠ శాస్త్రి రాసిన విజయనగర మిలిటరీ స్టేట్ గా వర్ణించడం జరిగింది. తర్వాత వికేంద్రీకృత పాలన కూడా ఉందనేది చెప్పడం జరిగింది. తర్వాత పరిపాలనా విభాగం అనేది ఎలా ఉంది అనేది చూద్దాం. విజయనగర సామ్రాజ్యం రాజ్యాలుగా లేదా మండలాలుగా విభజించడం జరిగింది. ప్రతి రాజ్యాన్ని నాయక మిలిటరీ గవర్నర్ గా నియమించడం జరిగింది. అనేక రకాల గ్రామాలు ఉండేవి. అయితే గ్రామమును ఉద్యోగులకు జీతాలకు బదులుగా ఇవ్వబడిన సైనికులు చెప్తారు. తర్వాత బ్రహ్మదేవ అగ్రహార, చతుర్వేదర అలాంటివి ఉన్నాయి కూడా చెప్తారు. తర్వాత రెవెన్యూ పాలన ఎలా ఉందంటే భూమి శిస్తు రాజ్యాన్ని ప్రధాన ఆదాయం ఉండేదని చెప్తారు. ఆ ధాన్య రూపంలో చెల్లించే భూములు నిరంబర అనే దాన రూపంలో చెల్లించే కొడంబర అని పిలిచారు అని కూడా అంటారు. వస్త్రాలు తయారీపై పింజర సిద్ధాంబ అనే విధించారు. వీరి కాలం నాటి నాణేములు వరహారాలు అని కూడా అంటారు. శ్రీకృష్ణదేవరాయల నాణ్యములపై వెంకటేశ్వరుడు, బాలకృష్ణుడు, శివ పార్వతి బొమ్మలు కూడా ఉన్నాయని చెప్తారు. తర్వాత హరిహరాయలు, బుక్కరాయలు 1 ముద్రించిన నాణేలపై హనుమంతుడి బొమ్మలు కూడా ఉన్నాయని గుర్తించడం జరిగింది. తర్వాత సైనిక పాలన, అయంక సైన్యం రాజు సైన్యం చతురంగ బలాలు ఉన్నాయి. శ్రీకృష్ణదేవరాయలు 13,000 గుర్రాలను పోర్చుగీసు నుండి కొనుక్కున్నారు అని కూడా చెప్పడం జరిగింది. తర్వాత సైన్యంలో తుళువ వంశం వారు ఎక్కువగా ఉన్నారని కూడా చెప్పడం జరిగింది. తర్వాత న్యాయపాలన నేరుగా ప్రధానమంత్రి న్యాయమూర్తిగా పనిచేసేవారు, అంతిమ తీర్పు అని చెప్పడం జరిగింది. తర్వాత నేర నిర్ధారణ కోసం నిందితులు నిప్పులో నడిపించడం, నీటిలో ముంచడం, కాగుతున్న నూనెలో చేతులు పెట్టించడం, విషాన్ని ప్రయోగించడం లాంటి దివ్య పరీక్ష నిర్వహించారు అని నికోలాడి కంటి తెలియజేశాడు అని కూడా ఉన్నాయి. తర్వాత విజయనగర కాలం నాటి లలిత కళలు ఏమనంటే దక్షిణ భారతదేశంలో చరిత్రలో లలిత కళ ఇది స్వర్ణయుగం లాంటిది అని అంటారు. హంపి, లేపక్షి, సోమయ పాలెం తర్వాత దేవాలయాన్ని ద్రావిడ శైలిలో విమాన గాలి గోపురంలో నిర్మించడం జరిగింది. తర్వాత లౌకిక కట్టడాలు ఇండో పర్షియన్ శైలిలో కూడా నిర్మించడం జరిగింది. తర్వాత బహమాని సల్తానత్ తుగ్లిక్ ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తూ ఆవిర్భవించిన రాజ్యంలో బహమాని సల్తానత్ అత్యంత ముఖ్యమైన అని చెప్పొచ్చు. 1347లో గుల్బర్గా రాజధానిగా హసన్ గంగు అల్లావుద్దీన్ బహమన్ షా రాజ్యాన్ని కూడా స్థాపించడం జరిగింది. వీరిలో తాజావుద్దీన్ ఫిరోజ్ షా బహమాని 1397 నుంచి 1422 ఈ వంశంలో తను అత్యంత ప్రముఖుడు అని చెప్పవచ్చు. దౌలతాబాద్ లోని ఖగోళ పరిశోధనలను కూడా నిర్మించడం జరిగింది. తను అనేక భాషల్లో గొప్ప పండితుడు కూడా చెప్తారు. తర్వాత అహ్మద్ షావలి 1422 నుంచి 1436లో దేవ రాయ 2లో యుద్ధంతో చేశాడు. తర్వాత వలిగా పిలువబడ్డాడు. క్రీస్తు శకం 1424లో రాజధాని గుల్బర్గా నుండి బీదర్కి కూడా ఇతను మార్చడం జరిగింది. తర్వాత మహమ్మద్ షా 3 1463 నుంచి 1482 ఇతని కాలంలో ప్రధానమంత్రిగా మహమ్మద్ షా గవాన్ సర్వాధికారాలు కూడా చెల్లించడం జరిగింది. తర్వాత గవాన్ 1463 నుంచి 1481 మధ్య ప్రధానమంత్రిగా కూడా ఉండడం జరిగింది. తర్వాత గవాన్ సాధించే కొన్ని విజయాలు విజయనగర నగరాజును ఓడించి కృష్ణా తుంగభద్రలోని పాటు కొంకణ్ ప్రాంతాన్ని కూడా తను జయించడం జరిగింది. తర్వాత ఒరిస్సా గజపతిని ఓడించి శ్రీకృష్ణ కృష్ణా గోదావరి ప్రాంతాన్ని కూడా ఇతను జయించడం జరిగిన తర్వాత మాలిక్ ఉల్ తజ్జర్ అనే బిరుదును కూడా ఆయన కలిగి ఉన్నాడు. బీదర్లో మదర్సాను కూడా ఇతను నిర్మించడం జరిగింది. గవాన్ 1481లో ఉరి తీయబడ్డాడు. గవాన్ అఫాకి చెందినవాడు. ఇరాన్ నుంచి వలస వచ్చిన బహమాని రాజ్యంలో ఉన్నత ఉద్యోగాలు పొందిన షియా మతస్థులను అఫాకీలు కూడా అంటారు అనేది మనం చెప్పవచ్చు.
తర్వాత షియాబుద్దీన్ మహమ్మద్ షా 1482 నుంచి 1518. ఇతను చివరి సుల్తాన్గా చెప్పవచ్చు. ఇతని కాలంలో బహమాన్ సామ్రాజ్యాన్ని విచ్ఛిన్నమై ఐదు స్వతంత్ర రాజ్యాలుగా ఆవిర్భవించాయి అని చెప్పవచ్చు. వీరు ఇండో పర్షియన్ శైలిలో గొప్ప కట్టడాలు కూడా నిర్మించడం జరిగిందని మనం చెప్పవచ్చు. తర్వాత ఐదు స్వతంత్ర రాజ్యాలు ఆవిర్భవించాయి, అవి ఏంటి అనేది మనం ఈ చూద్దాం. నెక్స్ట్ మొదటిది బిరార్ రాజ్యం. ఇమాద్ షాహీ వంశం వాళ్ళు. వీరి విచ్ఛిన్నం బిరార్లో ప్రారంభమైంది. 1490లో ఫతుల్లా ఇమాద్ ఉల్ ముల్క్ అనే గవర్నర్ స్వతంత్రాన్ని ప్రకటించుకున్నాడు. ఈ వంశాన్ని ఇమాద్ షాహీ వంశం అని అంటారు. వీరు గావిల్గర్ రాజధానిగా మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతాన్ని పాలించడం జరిగింది. 1574లో అహ్మద్ నగర్ సుల్తానును బిఆర్ జయించి తమ రాజ్యాన్ని విలీనం చేయడం జరిగింది. తర్వాత బిదర్ రాజ్యం బరిషాహి వంశం. ఈ వంశాన్ని బరిషాహి వంశం అని అంటారు. 1416, సారీ, 1619లో బిజాపూర్ సుల్తాన్ బిదర్ రాజ్యాన్ని కూడా జయించడం జరిగింది. తర్వాత అహ్మద్ నగర్ రాజ్యాన్ని నిజాం షాహీ వంశం కూడా స్థాపించడం జరిగింది. నిజాం షాహీ అనే బహమాన్ గవర్నర్ స్వాతంత్రంలో మహమ్మద్ నగర్ని నిర్మించడం జరిగింది. తర్వాత అహ్మద్ నగర్ అనే పట్టణాన్ని నిర్మించారు. రాజధానిని జున్నార్ నుంచి అహ్మద్ నగర్ కు మార్చడం జరిగింది. ఈ వంశాన్ని నిజాం షాహీ వంశం అని అంటారు. 1633లో షహజాన్ అహ్మద్ నగర్ ను జయించి మొఘల్ సామ్రాజ్యంలో కూడా విలీనం చేయడం జరిగింది. తర్వాత బిజాపూర్ రాజ్యం ఆదిల్ షాహీ వంశం. ఈ రాజ్యం అత్యంత బలమైనదని చెప్పవచ్చు. యూసుఫ్ ఆదిల్ షా ఈ రాజ్యాన్ని స్థాపించడం జరిగిన తర్వాత ఇబ్రాహిం ఆదిల్ షా రెండు, ఇతను ఈ వంశంలో గొప్పవాడు చెప్తారు. పర్షియన్ భాషలో నౌరస్ నామ్ అనే సంగీత గ్రంథాన్ని కూడా ఇతను రచించడం జరిగింది. నౌరస్పూర్ అనే నగరాన్ని కూడా ఇతను నిర్మించడం జరిగింది. బిజాపూర్లో నిర్మించిన అతని సమాధి ఇబ్రాహిం రౌజీ అని కూడా పిలుస్తారు. తర్వాత మహమ్మద్ ఆదిల్ షా బీజాపూర్లోని ఇతని సమాధిగా గోల్ గుంబజ్ అని అంటారు. ఈ కట్టడము ప్రపంచంలోనే రెండు పెద్ద గుమ్మటాన్ని కలిగి ఉంది. మొదటి రోమ్లోని సెయింట్ పీటర్స్ బర్గ్ చర్చ్ పెద్ద గుమ్మటం అనేది చెప్పవచ్చు. తర్వాత 1686లో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ బిజాపూర్ను జయించి తన సామ్రాజ్యంలో కూడా విలీనం చేయడం జరిగింది. తర్వాత గోల్కొండ రాజ్యం కుతుబ్ షాహీ వంశం బహమాని రాజ్యంలోని చివరిది అని చెప్పొచ్చు. 1518లో కులీ కుతుబ్ షా ముల్క్ అనే అఫాకీని వర్గానికి చెందిన గవర్నర్ స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నాడు. సుమారుగా 170 సంవత్సరాలుగా కుతుబ్ షాహీలను తెలంగాణ మరియు ఏపీలో పాలించడం జరిగిన తర్వాత కులీ కుతుబ్ షా ఉల్ ముల్క్ 1518 నుంచి 1543 ఇతను గోల్కొండ కోటను నిర్మించి దానిని రాజధానిగా చేసుకొని కూడా పాలించడం జరిగిన తర్వాత జంషీద్ 1543 నుంచి 1550 ఇతను పితృ హంతకుడు కూడా అంటారు. అధికార కోసం తన తండ్రిని కూడా హత్య చేశారని పేర్కొనడం జరిగింది. తర్వాత ఇబ్రాహిం కుతుబ్ షా 1550 నుంచి 80 వరకు ఇతని కాలంలో హుస్సేన్ సాగర్, ఇబ్రాహీంపట్నం చెరువులు కూడా నిర్మించడం జరిగింది. తెలుగు, ఉర్దూ సాహిత్యంలో ఆచరించి మల్కిభారాముగా ఇతను కీర్తింపబడ్డారని కూడా చెప్తారు. తర్వాత మహమ్మద్ కులీ కుతుబ్ షా 1580 నుంచి 1612 వరకు, 1591, 92లో హైదరాబాద్ నగరాన్ని కూడా చార్మినార్ కూడా నిర్మించడం జరిగింది మహమ్మద్ కులీ కుతుబ్ షా. తర్వాత మహమ్మద్ కుతుబ్ షా 1612 నుంచి 26 వరకు ఇతను చార్మినార్ సమీపంలో మక్కా మసీదును కూడా నిర్మించారు. అయితే ఔరంగజేబ్ మక్కా మసీదు నిర్మాణాన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. తర్వాత అబుల్ హసన్ తనిషా 1678 నుంచి 87 వరకు ఇతను చివరి చక్రవర్తి. 1687లో ఔరంగజేబ్ గోల్కొండను జయించి మొఘల్ సామ్రాజ్యంలో విలీనం చేశాడు. తర్వాత తానిషా దౌలతాబాద్ కోటలో బందీగా ఉంటూ మరణించడం జరిగింది. మహారాష్ట్రలోని ఖులతాబాద్లో ఇతని సమాధి కూడా ఉందనేది చెప్పు. తర్వాత అబ్దుల్ కుతుబ్ షా 1626 నుంచి 1675 ఇతను షాజహాన్కు సామంతుడుగా తల్లి పేరు మీదుగా హాయల్ నగరాన్ని కూడా నిర్మించడం జరిగింది. తర్వాత తూర్పు గంగా రాజ్యం కళింగ నగరి రాజధానిగా ఒరిస్సాను అనేక శతాబ్దాలు పాలించారు. పర్షియన్ గ్రంథాలు ఒరిస్సాను బాజ్ నగర్ గాని పిలిచారు. వీరు 11 నుంచి 13వ శతాబ్దంలో ఒరిస్సాను అద్భుతమైన హిందూ దేవాలయం కూడా నిర్మించడం జరిగింది. లింగరాజు ఆలయం, జగన్నాథ ఆలయం, సూర్యదేవ ఆలయం ఇలాంటివి కూడా నిర్మించడం జరిగింది. అయితే సూర్యదేవ ఆలయం కోణార్కులోని ఈ ఆలయాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ కేంద్రంగా కూడా గుర్తించడం జరిగింది. తర్వాత సమీర్ రాజ్యం కాశ్మీర్ 14 నుంచి 16 శతాబ్దంలో కాశ్మీర్ను అల్లావుద్దీన్పూర్ శ్రీనగర్ రాజధానిగా సమీర్ స్థాపించడం జరిగింది. తర్వాత జైనుల్ అబుద్దీన్ 1420 నుంచి 70 ఇతను షమీర్ వంశంలో గొప్ప సుల్తాను. ఇతను హిందువులపై విధించే జిజియా పన్నును రద్దు చేయడం జరిగింది. తర్వాత కాశ్మీర్ బ్రాహ్మణులు ఉన్నత ఉద్యోగులు కూడా ఇతను కల్పించడం జరిగింది. తర్వాత షార్ఖీ రాజ్యం జౌన్పూర్ ఫిరోజ్ షా తుగ్లక్ గవర్నర్ పై మాలిక్ స్వరర్ స్వాతంత్రాన్ని జౌన్పూర్ రాజధానిగా షార్ఖీ రాజ్యాన్ని కూడా స్థాపించడం జరిగింది. ఇబ్రాహిం షా షార్ఖీ ఇతని కాలంలో ఆతాలదేవి ఆలయం ఒక గొప్ప మసీదు కూడా మార్చడం జరిగింది. హుసేన్ షా షార్ఖీ 1450 నుంచి 1505 ఇతను ఈ వంశంలో గొప్ప సుల్తాను. సంగీతంలో జంగుల్ అనే కొత్త రంగాన్ని కూడా కనుగొనడం జరిగింది. తర్వాత ఇలియాస్ షాహీ రాజ్యం బెంగాల్ ఫిరోజ్ షా తుగ్లక్ కాలంలో బెంగాల్ గవర్నర్గా ఉన్న షంషుద్దీన్ ఇలియాన్ షా తిరుగుబాటు చేసి స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. ఈ రాజ్యాన్ని రెండు రాజధానిగా ఉండేవి. ఒకటో పండువ ఈ నగరంలో అదీనా మసీదు అత్యంత గొప్ప కట్టడం చెప్తూ గౌర్ ఇక్కడ చోటా సోనా బడా సోనా మషియా నిర్మించడం జరిగిన తర్వాత అల్లావుద్దీన్ షా 1493 నుంచి 1519 ఈ వంశంలో గొప్ప సుల్తాన్. ఇతని నృపతి తిలక జగద్భూషణ్ బిరుదులు కలదు అనేది మనం చెప్పవచ్చు. తర్వాత మాల్యా సుల్తాను తుగ్లక్ వ్యతిరేకంగా ఆవిర్భవించిన ప్రాంతీయ రాజ్యంలో మాల్యా రాజ్యం ఒకటి అని చెప్పవచ్చు మనం. వీరు మూడు రాజధానిగా పాలించడం జరిగింది. జామా మసీద్, సోహింగ్ సమాధి, హిందోల్ మహల్ ఇలాంటివి కూడా ఉన్నాయి. తర్వాత బాజ్ బహదూర్ 1555 నుంచి 1562 ఈ వంశంలో గొప్పవాడు చెప్పారు. ఇతన్ని శ్రీకృష్ణ భక్తుడు అనేది కూడా చెప్తారు. తర్వాత అహోం రాజ్యం అస్సాం. అస్సాంను 1313 నుంచి 19వ శతాబ్దంలో మధ్యం పాలించిన వంశం. ఈ 19వ శతాబ్దంలో ఆంగ్లేయులు అహోం రాజ్యాన్ని కూడా జయించడం జరిగింది. తర్వాత సుహంగ్ మంగ్ 1497 నుంచి 1539 ఈ వంశంలో గొప్ప చక్రవర్తి చెప్తూ ఇతను వైష్ణవ మతాచార్యుడు సరుగా నారాయణకి పేరుగా మార్చడం జరిగింది. తర్వాత గుజరాత్ సుల్తానులు ఫిరోజ్ షా తుగ్లక్ కాలంలో గుజరాత్ గవర్నర్ అయిన జసర్ ఖాన్ తిరుగుబాటు చేసి స్వతంత్ర రాజ్యాన్ని కూడా నిర్మించడం జరిగింది. తర్వాత అహ్మద్ షా 1411 నుంచి 42 వరకు హిందువుల పైన జిజియా పన్నులు విధించి అనేక హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడం జరిగింది. అహ్మద్ షా అహ్మదాబాద్ అనే కొత్త నగరాన్ని నిర్మించి దానిని అన్విల్ వారి నుండి అహ్మదాబాద్ కు తరలించడం జరిగింది. నగరంలో జామా మసీదు, తీన్ దర్వాజా లాంటి గొప్ప కట్టడాలు కూడా నిర్మించడం జరిగింది. తర్వాత మహమ్మద్ షా 1459 నుంచి 1511 ఇతను ఈ సుల్తాన్లో గొప్పవాడు. గిర్నార్, చంపనీర్ కోట కూడా నిర్మించడం జరిగింది. తర్వాత ఖాందేశ్ రాజ్యం బర్హాన్పూర్ మధ్యప్రదేశ్లోని అసర్ఘర్ మధ్యప్రదేశ్ రాజధానులుగా ఫారూఖీ వంశం కూడా పాలించడం జరిగింది. తర్వాత కచ్చన్ అంబర్ రాజ్యం, అంబర్ రాజధానిగా జైపూర్ కచ్చన్ వంశం పాలించడం జరిగింది. 18వ శతాబ్దంలో జైపూర్ నగరాన్ని కచ్వా పాలకుడైన సహాయ్ జైసింగ్ కూడా నిర్మించడం జరిగింది. జైసింగ్ గొప్ప గణిత ఖగోళ శాస్త్రవేత్త. జంతర్ మంతర్ అనబడే ఐదవ ఖగోళ శాస్త్ర పరిశోధనలు కూడా నిర్మించడం జరిగింది. ప్రస్తుతం జైపూర్, ఢిల్లీలో మాత్రమే జంతర్ మంతర్ కొనసాగుతున్నాయి. జైపూర్ జంతర్ మంతర్ యునెస్కో ప్రపంచ వారసత్వ కేంద్రం కూడా గుర్తించడం జరిగింది. తర్వాత రాథోడ్ మార్వార్ రాజధాని, జోధ్పూర్ రాజధానిగా మార్వార్ అనే రాథోడ్ వంశం కూడా పాలించడం జరిగింది. తర్వాత సిసోడియా మెహర్ రాజ్యం మధ్యయుగం.